Hi friends, welcome back our channel. ఈరోజు కాగితలమ్మ తల్లి సంబరం పార్ట్ -2 మన వీడియోలో అయితే పెట్టడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనకి గరగలు అవి తీయడం అనేది జరిగింది. దాని తర్వాత చిన్నపిల్లలు అది ఇష్టపడేలాగా బొమ్మలు అవి గట్ట, ఎద్దు బొమ్మలు, చిన్న పుట్టడు బొమ్మలు ఇలాంటివన్నీ కూడా సంబరంలోని మనకి చూపించడం అనేది జరిగింది. ఇప్పుడేమో కోయ వేషం వేసుకుని కొంతమంది మనకి డ్యాన్స్ చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వాళ్ళందరూ కూడా నార్మల్గా కొంచెం కొంచెం అలా డ్యాన్స్ వేస్తున్నారు. ఈ కాగితలమ్మ తల్లి సంబరాన్ని ఈ నెలలోపు అన్ని క్యాస్ట్ల వాళ్ళు కలిపి ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్యాస్ట్ వాళ్ళు అయితే ఈ సంబరాన్ని అనేది జరపడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. మన 29వ తారీఖు వరకు కూడా ఈ సంబరాలు అనేవి ఇలాగే జరుగుతుంటాయి. 29వ తారీఖున చాలా పెద్ద ఎత్తులో భారీ ఎత్తులోని సంబరం అయితే జరగడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజు ఉదయాన్నే తెల్లవారుజామున 6 గంటలకి తల్లికి అభిషేకం ఒక 500 బిందెలతో అభిషేకం అనేది జరగడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ రోజు జరిగే సంబరంలో మాత్రం ఇంచుమించు 500 మంది ఆడవాళ్ళు వచ్చి ఆ బిందెలతో జరిగే జాతరలోని అభిషేకం అనేది జరపడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా పెద్ద ఎత్తులో మాత్రం జరుగుతుంది సంబరం అయితే మాత్రం. ఆ వీడియోలన్నీ కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఈ సంబరం తొండంగి మండలం బెండపూడి గ్రామంలో జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా బాగా జరుగుతుంది. ఈ రోజు జరిగిన సంబరం అయితే మాత్రం ఫ్రెండ్స్ మొత్తం బెండపూడి కాలనీలో, ఎన్టీఆర్ కాలనీలోని జరగడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, వీళ్ళు చేసిన మొత్తం 4 ప్రోగ్రామ్స్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా చేశారు ఫ్రెండ్స్ ఈ రోజు అయితే మాత్రం. ఈ రోజు అయితే వీళ్ళదైతే ఇక్కడతో సంబరం అనేది ముగిసింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడతో సంబరం అంతా అయిపోయింది. ఎవరు వాళ్ళే వెళ్ళిపోతున్నారు. అలాగా వీధి వీధి అంటే కూడా అలా మొత్తం తిప్పుకుంటా సంబరం అనేది ముగించుకుంటా తల్లి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని సంబరం అనేది ముగుస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you to all.